శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. magha పురాణం ఇరవై ఆరవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సూర్యవంశపు రాజులలో సులక్ష్మణ మహారాజు కూడా ఒకరు. ఆయన వంగదేశాన్ని పరిపాలిస్తూ ఉండేవారు. ఆయనకు వంద మంది భార్యలు. ప్రజలందరినీ ఆయన కన్నబిడ్డల్లా చూసుకునేవారు. ధైర్య సాహసాల్లో సాటి లేనివారు, మహాబలవంతులు. ఆయన పరిపాలనలో ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉండేవారు. ప్రజలకు ఉపయోగపడే ఎన్నో పనులు ఆయన చేశారు. దయాదాక్షిణ్యాలు, దాన ధర్మాలు ఎంతో ధర్మప్రభువుగా ఉండేవారు. ప్రజల కష్టాలను తనవిగా భావించి ఎన్నో వారికి మంచి పనులు చేసి పెట్టారు. ఈ ప్రభువుకు నిత్యం ఎంతో ఐశ్వర్యంతో తులతూగేవారు. అయినా ఎన్ని ఉంటే ఏం లాభం? అంతటి ధర్మప్రభువు అయి ఉండి కూడా ఈయనకు సంతానం లేదు. పుత్ర సంతానం లేదని ఎప్పుడూ ఈయన బాధపడుతూ ఉండేవారు. పుత్రులు లేని వారికి పున్నామ నరకమే గతి అనుకుంటూ బాధపడేవారు. అపుత్రస్య గతిర్నాస్తి అని అంటారు కదా పెద్దలు. పుత్రులు లేకపోవటంతో ఆ ప్రభువు ఎన్నో విధాలుగా బాధపడుతూ ఉండేవారు. ఒకరోజు సులక్ష్మణ మహారాజు దీనికి శరణోపాయం తెలుసుకోవాలని అనుకున్నారు. అందుకని ఆయన నైమిశారణ్యానికి వెళ్లాలని నిర్ణయించుకున్నారు. నైమిశారణ్యంలో యాగ యజ్ఞాలు, హోమాలు, తపస్సులు చేసుకునే మునిశ్రేష్ఠుల దగ్గరకు వెళ్ళి తనని తాను పరిచయం చేసుకున్నాడు. మహర్షులారా, నేను ఈ దేశపు మహారాజును. నన్ను సులక్ష్మణ మహారాజు అని అంటారు. మాది సూర్యవంశం. నాకు వంద మంది భార్యలున్నారు. కానీ నాకు సంతానం మాత్రం లేదు. పుత్ర సంతానం లేకపోవడంతో నాకు చాలా బాధగా ఉంది. నేను ఈ బాధ నుండి బయటపడేలా, నాకు పుత్ర సంతానం కలిగేలా ఏదైనా మార్గం చెప్పమని కోరుకున్నారు. ఎన్నో విధాలుగా వారి పాదాలపై పడి ప్రాధేయపడ్డారు. ఇదంతా చూసిన ఆ మునులు మహారాజు ఇంత దీనంగా అడగడం చూసి జాలిపడ్డారు. మహారాజా, ఎవ్వరైనా పుత్ర సంతానం కలగకపోతే వారికి పూర్వజన్మే కారణమవుతుంది. నీవు పూర్వజన్మలో కూడా రాజుగానే పుట్టావు. అయినా ఏ రోజు మాఘమాసంలో ఒక్కసారైనా నదీ స్నానం చెయ్యలేదు. మాఘమాసంలో పూర్తిగా నిర్లక్ష్యం చేశావు. నీవు పూర్వజన్మలో ఏ ఒక్క బ్రాహ్మణుడికైనా సరే ఒక్క గుమ్మడికాయని కూడా దానమివ్వలేదు. బ్రాహ్మణునికి గుమ్మడికాయ దానమిస్తే ఎంతటి ఫలముందో నీకసలు తెలియదు. మాఘమాసంలో శుద్ధ సప్తమి తిథి రోజు ఎవ్వరైనా గుమ్మడికాయని దానం చేస్తే వారికి తప్పకుండా పుత్ర సంతానం కలుగుతుంది. నీవివేవి పూర్వజన్మలో చేయకపోవటం వల్ల నీకింత బాధ కలిగింది. నీకు పుత్ర సంతానం అనేది కలగలేదు. అయినా నీవు ఈ రాజ్యానికి ప్రభువువి కాబట్టి నీకు నేను ఒక పండుని ఇస్తాను. దాన్ని తీసుకొని నీవు నీ వంద మంది భార్యల చేత కూడా తినిపించు, నీకు మంచి జరుగుతుంది అంటూ ఒక పండును మంత్రించి ఆ రాజుకిచ్చారు. రాజు ఆ మంత్రించిన ఫలాన్ని మహాప్రసాదంగా భావించి ఆ మునులందరినీ సెలవు కోరుకుని తన రాజ్యానికి తిరిగి వెళ్ళిపోయాడు. మహారాజు అంతఃపురంలోకి చేరుకోగానే భార్యలందరికీ ఆ మంత్రించిన పండు గురించి వివరంగా చెప్పాడు.
భోజనం చేసిన తర్వాత వారందరూ ఆ పండుని తినాలని చెప్పి పూజగదిలో ఉంచమన్నాడు. అందరూ భోజనానికి భోజనశాలకు వెళ్ళిపోయారు. కానీ రాజు చిన్న భార్య మాత్రం ఆ పండుని చూసి ఎంతో ఆశగా తానే తినేయాలనుకుని మొత్తం తినేసింది. రాజు ఏమీ తెలియనట్టుగా మళ్ళీ అందరితో పాటు కలిసి భోజనం చేసింది. తిరిగి అందరూ వచ్చిన తర్వాత రాజు ఆ పండు ఎక్కడా అని పూజగదిలోకి వెళ్ళి అంతా చూశాడు. ఎక్కడా కనిపించలేదు. చాలా కోప్పడి ఎవరు ఈ పండుని తీశారని చాలా ఆవేశంగా అందరినీ అడిగాడు. మాకేం తెలియదు అని అందరూ సమాధానమిచ్చారు. అందరితో పాటు తను కూడా నాకు ఏమీ తెలియదని చెప్పింది. రాజు మునులందరూ అనుగ్రహం వల్ల కలగబోయే సంతానం కూడా పోగొట్టుకున్నానని ఎంతో బాధపడి కృంగి కృశించిపోవటం మొదలుపెట్టాడు. మంచం పట్టేశాడు. ఇదంతా గమనిస్తున్న చిన్న భార్యకు చాలా బాధ కలిగింది. పశ్చాత్తాపడింది. భర్తకు నిజం చెబితే గాని తను తిరిగి మామూలు మనిషి అయ్యేలా లేడని ఎవ్వరూ లేని సమయం చూసి భర్త గదిలోకి వెళ్ళింది. అలికిడి విన్న మహారాజు ఎవరది అంటూ గట్టిగా అరిచాడు. అదిరిపోయింది భార్య. అయినా సరే ధైర్యం చేసి, స్వామి, నేను మీ చిన్న భార్యను. మీతో ఒక నిజం చెప్పాలని ఇక్కడికి వచ్చాను. మీరు పోయిందనుకున్న ఆ మంత్రించిన ఫలము ఎక్కడికి పోలేదు. దానిని నేనే తినేశాను. మీకు భయపడి నిజం చెప్పలేకపోయాను. క్షమించండి అంటూ భర్త పాదాలపై పడి వెక్కి వెక్కి ఏడ్చింది. ఒక్కడైనా వంశానికి వారసుడు వస్తున్నాడని మహారాజు శాంతించి ఆమెను ఏమనకుండా ఓదార్చి పక్కన కూర్చోబెట్టుకున్నాడు. పుత్రుడు కలుగుతున్నాడన్న ఆనందం మహారాజుకి చెప్పలేనంత కలిగింది. దాంతో ఆమెను ఇంకా ప్రేమగా చూసుకోవటం మొదలుపెట్టాడు. ఆమె గర్భవతి అయిందని, పుత్రుణ్ణి కనబోతోందని తెలుసుకున్న మిగతా భార్యలందరూ ఈర్ష్య అసూయతో చాలా కోప్పడుతున్నారు. ఆమెకు పుత్రుడు కలిగితే మహారాజు మిగతా వారందరినీ నిర్లక్ష్యం చేస్తాడు, తనని మాత్రమే ప్రేమిస్తాడని మిగతా భార్యలందరూ ఒక చోట చేరి కుట్ర పన్ని ఆ భార్యకు తినే ఆహారంలో మందు పెట్టేశారు. ఆ మందు ప్రభావం వలన ఆమెకు పిచ్చి ఎక్కటం మొదలుపెట్టింది. కానీ వరప్రసాదంగా కడుపులో ఉన్న పిల్లవాడికి మాత్రం ఏ ప్రమాదం జరగలేదు. పిచ్చి పట్టిన ఆ భార్య ఒకరోజు అర్ధరాత్రి సమయంలో ఎవరూ లేని సమయంలో అడవికి వెళ్ళిపోయింది. తాను నిండు గర్భవతిలా ఉందన్న విషయం కూడా ఆమెకు తెలియలేదు. అడవిలోనే పుత్రుణ్ణి కన్నది. ఆమె పుత్రుణ్ణి ప్రసవించి చాలా అలసటతో అక్కడ నిద్రపోయింది. ఇంతలో అటుగా వెళ్తున్న ఒక క్రూర మృగం ఆమెను చూసింది. రక్తపు మడుగులో ఉన్న బిడ్డను వదిలేసి ఆమెను దాని ఆహారంగా తీసుకుని చంపేసింది. రక్తపు మడుగులో పడి బాధపడుతున్న ఆ పిల్లాన్ని అటుగా వెళ్తున్న పక్షులు చూశాయి. ఎంతో బాధపడుతున్న అతని దగ్గరకు వెళ్ళి వాటి రెక్కలతో అతడికి గాలిని వీసడం మొదలుపెట్టాయి. ఆ తర్వాత పళ్లలోని గుజ్జును, తేనెను ఆహారంగా ఇస్తూ ఒక సంవత్సరం ఆ పిల్లాన్ని పెంచాయి. ఇంతలో వేసవికాలం వచ్చింది. దానితో ఆ బాలుడికి నీళ్లు తీసుకురావాలని చాలా దూరం నుంచి తీసుకువచ్చి ఆ బాలునికి ఇచ్చేవి. వా ఆ బాలుడికి సంరక్షణ కోసం ఇంకొంతమంది పక్షులను కూడా అక్కడ ఉంచేవి. అలా ఆ బాలుణ్ణి వాళ్ళు ఎంతో జాగ్రత్తగా చూసుకునేవారు. ఇంతలో ఒకరోజు అటువైపుగా ఒక ముని తన ఇద్దరు భార్యలతో కలిసి స్నానార్థమై అక్కడి నుంచి వెళ్తున్నారు. ఆ బాలుడు వారి కంటపడ్డాడు. చూడటానికి ఎంతో అందంగా ముద్దుగా ఉన్న ఆ బాలుడిని చూసి వారు ఎంతో ఆశ్చర్యపోయి చాలా సంతోషంతో వారి వెంట తీసుకుని వెళ్ళిపోయారు. ఆ బాలుణ్ణి ముని చిన్న భార్య ఎంతో ముద్దు మురిపాలతో చూసుకుండేది. ఆ బాలుడు ముద్దు ముద్దుగా మాట్లాడటం మొదలుపెట్టాడు. ఆ బాలుడికి ఇప్పుడు మూడు సంవత్సరాల వయసు వచ్చింది. దీనితో పెద్ద భార్య ఎంతో ఈర్ష్య కలిగింది. వీడు నా సవతి కొడుకు అనుకుంటూ అది భరించలేక ఒకరోజు ఆ బాలుడు ఆడుకుంటూ ఉండగా ఎత్తుకొని పోయి అడవిలో దించేసింది. భర్త ఎంత అడిగినా నాకేం తెలీదు అంటూ నిజాన్ని దాచేసింది. ఆ తర్వాత ఏం జరిగింది? ఆ బాబు రాజు దగ్గరికి చేరుకున్నారా? ఈ కథ ఇంకా కొనసాగుతుంది. ఇక్కడితో magha puranam ఇరవై ఆరవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై ఏడవ అధ్యాయంలో ఈ కథ గురించి మిగతా విషయాలు తెలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.